నిజమైనటువంటి ప్రజాస్వామ్యము పద్మశాలిలో ఏర్పడినటువంటి విషయము అందరు కూడా విదితమే. నిజంగా మేము ఆ రోజు నుంచి కూడా ప్రజా ఏదైనా ఎన్నికలు జరిగితే పద్మశాలిలో ప్రజాస్వామ్యయుతంగా ఓటు ద్వారా ఎన్నికైనట్టయితే అది ఒక దానికి ఒక విలువ ఉంటుంది, దానికి ఒక బలం ఉంటుంది అనే ఉద్దేశంతోనే మన పిఆర్ మన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక కమిటీని మేము వేసి అది రమాసీన్ ద్వారా కమిటీని వేసి ఆ కమిటీ సక్సెస్ ఏంటంటే తప్పకుండా ప్రజాస్వామ్యతంగా ఎన్నికలు పెట్టుకోవాలి, సభ్యత్వం చేయాలి. ఆ సభ్యత్వం ద్వారా మనం ప్రతి వాళ్ళకు కూడా ఓటు చేయాలనుకోని సభ్యత్వం ద్వారా ఎన్నికైతే అప్పుడు బలం ఉంటుందని ఇవాళ ఈరోజు అందరూ కూడా కష్టపడి ఒక లెవెల్కి తీసుకొచ్చారు. ఇవాళ ఎన్నికలు జరగడానికి కూడా ఎన్నో విషయాలు ఎంతో మంది వ్యయప్రసాలు కష్టపడ్డారు. అందరు కూడా మా కా ఏది పద్మశాలి మిత్రులందరూ కూడా నాయకులకు, అధ్యక్షులకు, కార్యదర్శులకు, ప్రతి దగ్గర ఉన్నటువంటి పద్మశాలి అభిమానులకు కూడా నేను చేతులెత్తి దండం పెడుతున్నా. ఎందుకంటే మీరు యొక్క ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఇవాళ ఎన్నికలు జరిగినాయి, ప్రశాంతంగా జరిగినాయి, మంచి ఓటింగ్లో అందరు పాల్గొన్నారు. దాదాపు నలభై ఎనిమిది వేలకు ఇరవై ఏడు ఇరవై ఏడు దాదాపు ఇరవై ఏడు వేల మంది పాల్గొని ఇవాళ దిగ్విజయం చేశారు. అంటే మేమంతా ఒకటి, పద్మశాలంతా ఒకటి అని మేము ఎప్పుడైతే ఉన్నదో గౌరవ పెద్దలు అప్పటి ఆశయాలన్నీ కూడా రమాశీని గారి ఆశయాల కోసమే. తర్వాత అదే కాకుండా పద్మశాలి ఐక్యత కోసము ఏ సంఘం కాదు, నామినేట్గా ప్రకటించుకున్న సంఘాలు ఉన్నాయి, అటువంటి సంఘం ఉండద్దు, ప్రజాస్వామ్య ఓటు ద్వారా ఎన్నికైతే బాగుందనే ఉద్దేశంతోనే ఈ ఎన్నికలు జరిగినాయి. వాళ్ళందరికీ ఇంకోటి నెక్స్ట్ కూడా ఈ ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి సంఘాన్ని నేను గెలిచినా, రాజకుమార్ గెలవని, ఎవరు గెలిచినా తప్పకుండా మేమంతా కలిసి ఈ సంఘాన్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. ఏది జై జై పద్మ.
జై పద్మశాలి.
ఎట్టి పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో సంఘాన్ని మాత్రము కలిసికట్టుగా ఓటమి జయ నేను గెలిచినా ఎవరు గెలిచినా ఓటమితో సంబంధం లేకుండా అన్ని జిల్లాలో ఉన్నటువంటి సంఘాలను రెండు లేకుండా ఒకటే సంఘంగా మార్చి వాళ్ళందరినీ కూడా ఐక్యంగా చేసి వాళ్ళకు కూడా ఏది మండల స్థాయి నుంచి ఎన్నికలు పెట్టి వాళ్ళను కూడా పిఆర్పిఎస్లో భాగస్వామ్యం చేసి బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరితో తెలియజేస్తూ జై పద్మశాలి, జై మాతా.